Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ఉదయకాలం కృపా వాగ్దానమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ శుభములు కలుగునుగాక, సమాధానము కలుగునుగాక. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మరొక ఉదయాన్ని మనకి ఇచ్చాడు. ఉదయకాలమే దేవుని వాగ్దానం కొరకు, దేవుని యొక్క వాక్యం కొరకు మీరందరూ ఎదురు చూస్తున్నారు, నమ్ముచున్నారు. అయితే దేవుడు మనతో మాట్లాడుతున్న ప్రతి మాట మన జీవితంలో నెరవేర్చబడాలి. ఆయన ఇచ్చే వాగ్దానం మనం సొంతం చేసుకోవాలంటే ఆ వాగ్దానం కొరకు ఎదురు చూడటమే కాదు, ఆ వాగ్దానం కొరకు ప్రార్థన కూడా చేయాలి. ఉదయకాలమే ప్రార్థన చేసుకున్నారా? ప్రార్థన ద్వారా మీ యొక్క దినాన్ని ప్రారంభించినప్పుడు, దేవుడు ఉదయకాలం ఇచ్చే వాగ్దానాన్ని నమ్మి విశ్వసించినప్పుడు మీ ప్రార్థనకు జవాబును దేవుడిచ్చి దేవుడిచ్చిన వాగ్దానం మీ జీవితంలో నెరవేరుస్తాడు. కాబట్టి ఉదయకాలం దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని అందరూ జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము పన్నెండవ వచనం. యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. ఆమేన్. ఈ యొక్క మాట మనము దేవునితో మాట్లాడుతున్న మాట. ఈ యొక్క ప్రార్థన దేవుని సన్నిధిలో మనము చేయవలసిన ప్రార్థన. ఉదయకాలమే ప్రభు సన్నిధిలో మనము ప్రార్థన చేస్తాం, అనేక విషయాల కొరకు ప్రార్థన చేస్తాం, అనేక అవసరాల కొరకు ప్రార్థన చేస్తాం. అయితే ఆ ప్రార్థనలో మనకు కూడా మరొక మాట ఏం మాట్లాడాలంటే, ప్రభా, ఈ దినం నీవు మా పక్షమున ఉండి మా పనులన్నిటినీ కూడా నీవే సఫలపరుస్తావు. ఇది దేవుడిచ్చిన వాగ్దానానికి మన విశ్వాసముతో కూడిన ప్రార్థన చేస్తే, ఈ దినం నువ్వు ఏ పనిలో ముందుకు వెళ్తున్నావో, ఏ పని కొరకు నువ్వు ప్రయాణం చేస్తున్నావో, వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, వ్యవసాయం కానీ, చదువు కానీ, లేకపోతే ఎగ్జామ్లో కానీ నువ్వు ఎక్కడికి వెళుతున్నా దేవుడు నీ పక్షమున నుండి నీ పనులన్నిటినీ ఆయన ఏం చేస్తాడంటే స్థిరపరుస్తాడు, సఫలపరుస్తాడు. దేవుని యొక్క సన్నిధిలో ఆయన మీద ఆధారపడకుండా మనం ఏ పని చేసినా అది సఫలమాగదు. పేతురు ఒక ప్రాంతంలో తన వలలు వేటలు చేస్తూ రాత్రంతా ప్రయాసపడి వలలు వేసి ఎంత కష్టపడినా ఎంత ప్రయాసపడినా అతడికి ఆ రాత్రి ఒక్క చేప కూడా పడలేదంట. అయితే ఆ సమయంలో యేసయ్య పేతురున్న స్థలమునకు వచ్చి పేతురుతో అంటాడు, పేతురు, నీ వల కుడివైపున వేయమని చెప్పగానే దేవుని మాట చొప్పున, దేవుడిచ్చిన ఆజ్ఞ చొప్పున, దేవుడిచ్చినటువంటి ఆ మాటను నమ్మి విశ్వసించి, నేను ఈ రాత్రంతా ప్రయాసపడినా నాకు ఫలితం లేదు, ఇదిగో యేసయ్య చెప్తున్న మాటను బట్టి ఆ మాటను నేను విశ్వసించి ఈ వల వేస్తానని ఆ వల వేయగానే దేవుడు ఆ వల నిండా ఆ వల పిగిలినంత విస్తారమైన చేపలను దేవుడిచ్చాడు. ఎందుకంటే అతడు ముందు చేసిన పని ఆ రాత్రంతా అతను పని చేసిన ఆ పనికి ఏ విధంగానూ సఫలత లేదు, ఏ విధంగానూ ప్రయోజనం లేదు. ఎప్పుడైతే దేవుని మాట నమ్మి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా వలవేసాడో దేవుడు అతని పనిని సఫలపరిచాడు, అతనికి సమాధానం ఇచ్చాడు. కాబట్టి ఉదయకాలం ఏ విధంగా నువ్వు నలిగిపోతున్నా, నీ పనుల్లో ఏ కోణంలో కూడా ప్రయోజనం లేకుండా ఉందేమో, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు అవమానమే, ఎక్కడికి వెళ్ళినా నీకు నష్టమే కలుగుతుందేమో, ఒక్కసారి దేవుని సన్నిధిలో ప్రార్థించే, ప్రభా ఈ దినము నేను ఎక్కడికి వెళ్తున్నా నా పనిలో నీ యొక్క సఫలత కావాలి, నీవు నా పక్షమునుండాలి, నీవు నా పక్షము నుండి నా పనిని నువ్వే సఫలపరచాలని దేవుని యందు విశ్వాసం ఉండి నీ పనిని ప్రారంభించు. తప్పనిసరిగా దేవుడు అద్భుతం చేస్తాడు. ఒకవేళ నువ్వు గృహం కట్టుకోవాలనుకుంటున్నావేమో, దేవుని సన్నిధిలో ప్రాధాయపడు, ప్రభా నాకు గృహం లేదయ్యా, నా పక్షంగా నువ్వు ఉండి నాకు ఒక చక్కటి గృహం ఇవ్వండి, నేను వెళ్తున్నటువంటి ఆ యొక్క పనుల్లో ఆ గృహ పనులన్నీ కూడా సఫలపరచండి అని ప్రార్థనాపూర్వకంగా అడుగు. దేవునికి చక్కటి గృహం ఇస్తాడు. వివాహం కుదరక వివాహాల కొరకు ఎదురు చూస్తున్నావేమో, వివాహాల కొరకు దేవుని సన్నిధిలో ఆయన చిత్తం కొరకు కనిపెట్టు. ప్రభా నీ చిత్తమే నా జీవితంలో నెరవేర్చు, నీ ప్రణాళిక నా యెడల నెరవేర్చు, నీవు నా పక్షముగా ఉండి నువ్వు కార్యం చేయండి అని దేవుని పాదాలు పట్టుకుని దేవుని సన్నిధిలో బ్రతిమలాడు. తప్పనిసరిగా దేవుడు చక్కటి భాగస్వామిని దేవుడు నీకు ఇస్తాడు. ఇక ఎగ్జామ్స్లో వెళ్తున్నావా, ప్రార్థనాపూర్వకంగా వెళ్ళు. నీ దగ్గరలో ఉన్న దైవజనుడు కానీ దైవజనురాలు చేత కానీ ప్రార్థన చేయించుకో. లేకపోతే మా యూట్యూబ్ నెంబర్లో ఉన్నటువంటి ఫోన్ నెంబర్ కాల్ చేసి ప్రార్థన చేయించుకో. దేవుడు నువ్వు రాస్తున్న ఎగ్జామ్లో గొప్ప జయమిస్తాడు. నీ యొక్క ప్రయాస తగిన ప్రతిఫలం ఇస్తాడు. నీ పనిలో దేవుడు సమాధానం ఇస్తాడు, సఫలత ఇస్తాడు, ఉన్నతమైన కృపనిస్తాడు. అటువంటి కార్యం కా జరగాలంటే మొట్టమొదటిగా నీవు ప్రార్థనాపూర్వకంగా ప్రభా నీవు నా పక్షముగా ఉండు, నీవు నా పక్షంగా వ్యాజ్యమాడు, నీవు నా పక్షంగా నా పనులన్నీ సఫలం చేయని నీవు పట్టుదలతో ప్రార్థనతో కన్నీటితో ఆయన పాదాలు పట్టుకుంటే పేతురికిచ్చినటువంటి ఉన్నతమైన ఆశీర్వాదం దేవుడు ఉదయకాలం నీకు ఇస్తాడు. ఆ ఎటువంటి ఆశీర్వాదం కొరకు ప్రార్థనలు ఏకీభవించు. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీకు వందనాలయ్యా. ఈ ఉదయం ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఎవరు ఏ పని నిమిత్తమైతే వారు ప్రయాసపడుతున్నారు, ఎవరు వారి పనుల్లో నీవు అయ్యా ప్రభ వారి పక్షంగా ఉండాలని ఆశపడుతున్నారో వారి ఆశను తీర్చి వారి పక్షంగా నువ్వు ఉండి ప్రభా వారికి వారి పనులన్నింటిలో సఫలతను దయచేయండి. అయ్యా ప్రభా ఎదురవుతున్న ప్రతి ఆటంకాలు దూరపరచండి, ప్రతి అవరోధాలు దూరపరచండి, ప్రతి వ్యతిరేకత తొలగించండి అయ్యా. నీవు మా పక్షంగా ఉండ మాకు విరోధి ఎవడు ప్రభా? నీవు నాయనా నీ బిడ్డల పక్షంగా ఉండి అద్భుతం చేసి ఆశ్చర్యం జరిగించి మేలులతో మహిమతో వారి జీవితాలు అయ్యా వారి పనులన్నిటిలో కూడా అభివృద్ధిని, ఆశీర్వాదమును, సమృద్ధిని నీ కృపను వారి మీద కుమ్మరించమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.